కూడా చే యాజకులు మట్టి రోషం పోని సమయం ఆరాధించడానికి మాటలు జీవంతో కొన్ని మాటలు దాయిచ్చాయి నుంచి దీవించును గాక. గత 4-5 నెలలుగా వచ్చిన జనులు సమకూర్చుడి యెహోవా మందిరంలో సంతలు పంపించాడు. ఏం పంపించాడు? దేవుని బతిమలాడుకొనుటకై గమనిస్తే యెహోవాకు పరిచర్య యాజకులు ప్రభు కోరుతా ఉన్నాడు. మధ్య మనం ఎప్పుడు చూచి ఆయన ఏమైనాడంట? ఒక మాట అన్నాడు. అక్కడ ఎవరంట? మధ్య. ఈ బద్దలైనటువంటి సందులలో, వచ్చేవారుగా ఉంటున్నారు. పడితే ఈయన అనగా చూచి ఏం చేసినంట? పోగొట్టుకోలేక మధ్యలో ఉన్నవాడు నలిగిపోతాం. అంతటిని కూడా భరించి నన్ను నేను మాట అంటాడు. 9వ అధ్యాయంలో గూర్చిన వాగ్దానం పొందు నిమిత్తం ప్రభువైన యేసు క్రీస్తు వారు వస్తున్నాడు, పదే పడుతున్నాడు. ఇంకా 60 మంది మధ్యవర్తి. ఈ మాట చదువుదాం. 17వ వచనం 2 కదా. నేను ఉదయకాలమే మథురాసులముగా అనేకుల ఆత్మలకు మనం జరిగినదంతా తెలియగానే తన బట్టలు చింపుకున్నాడు, గోనె బట్ట. ఆ సందర్భం అంతా మొద్దుకై ఏ ఒక్కరు కూడా హృదయములో నుండి ఇక్కడ మొట్టమొదటగా యాజకున్నారు చేసుకునే ఏం చేస్తున్నాడు? సీయోను కొండ నీ సంఘములో అనుకున్నా. నాలంటాడు ఏం రంగా పోతున్నావు, పోతావు ఏమో కోరుకునే వారంగా ఉండాలి. నేను నా పిల్లలు ఉండాలి, నేను నా పిల్లలు మమ్మల్ని ఏం చేయాలంట? మధ్యలో ఉంటాడన్నాడు. నువ్వు ఆయన మంచి కదా మొరటోడని రాయి. ఇద్దరు కూడా ఏమయ్య? అలాగే పిల్లలు కూడా ఎన్నోసార్లు కూడా మనం కూడా ద్వారా మొరపెడు ద్వారా దేవుడు ఇచ్చే ఎవరి మధ్య కాపాడబడాలని మనం వచ్చాం. మన పిల్లలు బ్రహ్మాండంగా అవుతుంది. భక్తుడు చేసేవాడుగా ఉంటాడు. తాను మీ శాంతం వహించి మరి ఆ దినమున మనం గమనించినట్లయితే మీ సన్నిధి ఉంచాడు ప్రార్థించేదాని కొరకై. బహుశా అయ్యా మా యాజకులు మంటపంకు బలిపీఠం అని ప్రభా నీకే అవమానం ప్రభా దేశానికి ఏమిస్తున్నాడు అన్నాడు. వెళ్ళే పని దగ్గరగా మనం కూడా ఏం చేయాలా? వరం ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఆనందము కొరకు తిరిగి ఆత్మీయ ఆనందము కొరకు తిరిగి ఆత్మీయంగా భౌతికంగా ఆ తర్వాత ప్రయాణం చేశాను.
జోడు.